త్యాగం, మరణ త్యాగాన్ని మనం అర్థం చేసుకోకపోతే, మరణ పునరుత్థానాన్ని మనం అర్థం చేసుకుంటే, ఇదిగో క్రైస్తవ్యం ఇలాంటి పరిస్థితుల్లోనికి దిగజారిపోయే పరిస్థితి ఉండదు. ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నారండి నేటి క్రైస్తవ సమాజంలో? నేటి సమాజంలో క్రైస్తవ బోధలు ఎలాగున్నాయండి? ఎలాగున్నాయి? క్రైస్తవ విశ్వాసులను చూస్తుంటే ఎంత భయంకరంగా ఉంటున్నాయండి. ఇదిగో కరోనాను తగ్గించలేకపోయారు, మణిపూర్లో వచ్చిన ఇలాంటి భయంకరమైన కష్టాలను క్రైస్తవులు తీసివేయలేకపోతున్నారు, వీళ్ళ ప్రార్థనలు ఏమైపోతాయని ప్రశ్నేస్తున్నారండి. వచ్చిందండి, ఇదిగో చచ్చిపోయిన వాళ్ళు లేపుతున్నానంటున్నారు, శరీర రోగాలను తీసేస్తానంటున్నారు, ఇన్ని అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటున్నారు కదా. తలపోటు వస్తే తగ్గుతుంది అంటారు, నడుము నొప్పి వస్తే తగ్గుతుంది అంటారు, కరోనాని ఎందుకు ఆపలేకపోయారని ప్రశ్న వేశారు. ఇదిగో క్రైస్తవులు మణిపూర్లో వచ్చిన ఎవరు చచ్చిపోతున్నారండి? ఏదైనా కష్టాలు వస్తే మొట్టమొదటిగా లేపేసేది ఎవరిని? కరోనా వల్ల చచ్చిపోయింది ఎవరు అనుకుంటున్నారు? ఎక్కువ శాతం క్రైస్తవులే. మరి వీళ్ళు ప్రార్థన చేశారు కదా, ఎందుకు దేవుడు తగ్గించలేకపోయాడు? ఇన్ని ప్రశ్నలు మన మీద పడుతున్నాయి. ఇప్పుడు కూడా మణిపూర్లో చచ్చిపోతున్నది ఎవరు అనుకుంటున్నారు అంటే, మీ దేవుణ్ణి నమ్ముకుంటే చంపేస్తారా? మీ దేవుణ్ణి నమ్ముకుంటే నష్టపోతారా? ఎన్ని ప్రశ్నలండి బాబు. వీటికి సమాధానం చెప్పలేని నేటి మాట్లాడుతుంది, ఏం చెప్తున్నదన్న ఆలోచన వాళ్ళకి లేదు, మనకి లేదు. మణిపూర్ని దృష్టిలో పెట్టుకుంటే నీ విశ్వాసం నిలబడుతుందా లేదా అన్న ఒక్క క్షణం మనం ఆలోచించాలి కదా. అందుకే మనకు చట్టాన్ని తెలియనంత మాత్రాన ఇది జరగకుండా ఆగదు ఇది. అందుకే క్రైస్తవులపై జరుగుతున్న ఈ దాడులు కానివ్వండి, దేవుడు అంగీకరిస్తున్నాడు, దేవుడు అంగీకరిస్తున్నాడా, దేవుడే చేయిస్తున్నాడా? ఏమండి, మన విశ్వాసపు పరీక్ష పెడితే మనం నిలబడతామో లేదో అనేది ఖచ్చితంగా ఆలోచించాలి. అందుకే ఈ ప్రపంచము గుర్తించని క్రీస్తుని ఈ ప్రపంచం, ఒక మహాత్ముని త్యాగాన్ని ఈ ప్రపంచం గుర్తించుకోలేదు. ఒకవేళ గుర్తిస్తే ఇన్ని రాజ్యాలు ఉంటాయా, ఇన్ని దేశాలు ఉంటాయా, ఇన్ని గొప్ప గొప్ప భయంకరమైన విషయాలు ఏమైనా జరుగుతాయా? ఏమండి, అందుకే ప్రపంచం క్రీస్తుని, ఆయన మరణత్యాగాన్ని ఈ ప్రపంచం అర్థం చేసుకోలేదు. కానీ బైబిల్ గ్రంథంలో 3 సంవత్సరాలు యెరూషలేము, దావీదు అనే మహారాజు ఒక ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఆ దేశంలో 3 సంవత్సరాలు విడువకుండా కష్టం వచ్చింది, కరువు వచ్చింది. దావీదు గారు ప్రార్థన చేసుకుంటున్నారు. ఏమంటే ప్రతిరోజు వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నారండి ఇక్కడ. ప్రతిరోజు నేను వాక్యం చదవలేనిదే బయటికి వెళ్ళనండి, ప్రార్థన చేసుకోలేనిదే బయటికి వెళ్ళనండి అనేవాళ్ళు ఉన్నారండి? అందరూ ఉన్నారు ఇక్కడ. చేతులు చూపించండి ఒకసారి. నేనండి బైబిల్ చదువుకుని ప్రార్థన చేస్తేనే కానీ బయటికి వెళ్ళనండి. ఉన్నారా అందరూ?
ప్రార్థన చేసుకుని బైబిల్ చదవకుండా బయటికి వెళ్ళేవాళ్ళు. ఏమండి, ప్రతిరోజు చదువుతారా వాక్యాన్ని? ప్రార్థన చేస్తారా? ఏమండి, వెరీ గుడ్. ఏమండి, ఎప్పుడైతే దావీదు గారి జీవితంలో 3 సంవత్సరాల కరువు విపరీతంగా వచ్చిందండి. ఈ కరువు ఎందుకు వచ్చిందని దావీదు గారు ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు ఆయన. అలా చేసినప్పుడు దేవుడు దావీదు గారికి ఒక సంగతిని గూర్చి చెప్పాడు. ఈ కరువు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? ఈ కరువు ఎవరి వల్ల వచ్చింది అని ఆలోచిస్తే ఒక నిర్ణయానికి దేవుడు దావీదు గారిని తీసుకొచ్చేసాడు. ఈ కరువు రావడానికి గల కారణం ఎవరంటే సౌలు. సౌలు చేసిన ఈ అవిధేయత వల్లే ఈ 3 సంవత్సరాల కరువు వచ్చింది అని ఆలోచించి, ఈ కరువు ఎవరి వల్ల వచ్చింది, సౌలు చేసిన ద్రోహం ఏంటి, ఎందుకు సౌలు వల్ల ఇలాంటి కరువు ఎందుకు వచ్చిందని ఆలోచిస్తే ఒక వ్యక్తి, ఒక జాతి అక్కడికి తేలారు. అర్థమవుతుందండి? జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వాలి. మీరు ఎన్నిసార్లు చదివినా మీ జీవితం మీకు ఇది అర్థం కాదు. ఇది దేవుడు మీ జీవితాన్ని మనం కళ్ళ ముందు ఎందుకు తీసుకొచ్చాడో కనెక్టింగ్ అనేది ఎంత గొప్పగా ఉంటుందండి బాబు. ఈ 3 సంవత్సరాల కరువుకి కారకులు ఎవరు అని ఆలోచిస్తే సౌలు అనేది తేలింది. ఈ సౌలు చేసిన ద్రోహం ఏంటి అని ఆలోచిస్తే, ఈ ద్రోహం ఎవరికి చేశాడు అని ఆలోచిస్తే గిబియోనీయులు అనే ఒక జాతి కనపడుతుంది. ఈ సౌలు ఈ గిబియోనీయులకి ఒక భయంకరమైన శిక్ష వీళ్ళ మీద వేశాడట. అందుకే ఈ 3 సంవత్సరాల కరువుకి కారణమైంది. ఏంటి, ఎందుకు వచ్చింది ఈ కరువు అంటే గిబియోనీయులకు సౌలు చేసిన ద్రోహమే ఈ 3 సంవత్సరాల కరువుకి కారణమని అర్థం చేసుకున్న దావీదు గారు ఈ గిబియోనీయులను పిలిచాడు అందరిని, ఆ జాతి వాళ్ళందరినీ పిలిచి ఇదిగో ఇలా కూర్చోపెట్టి, ఇదిగో ఈ 3 సంవత్సరాల కరువుకి మీకు కనెక్టింగ్ ఉంది, అయితే నన్ను ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఈ కరువు పోవాలంటే నేను ఏం చేస్తే ఈ 3 సంవత్సరాల కరువు ఆగిపోతుంది అని దావీదు గారు అడిగినప్పుడు ఈ గిబియోనీలు ఒక సమాధానాన్ని చెప్పారు. ఇదిగో ఈ సౌలు ఉన్నాడు కదా, ఈ సౌలు ఏం చేశాడు అంటే మా జాతిని ఈ భూమి మీద లేకుండా చేయడానికి కారకుడయ్యాడు. కనుక సౌలు కుటుంబంలో ఉన్న వారిని 7గురిని ఊరుదీసి చంపేస్తే ఈ కరువు ఆగిపోతుంది అని చెప్పి ఒక విషయాన్ని వీళ్ళ కళ్ళ ముందుకు తీసుకొచ్చారు. ఇది అర్థం చేసుకున్న దావీదు గారు సౌలు కుటుంబంలో ఉన్న సౌలు కుటుంబం అప్పటికే సౌలు చచ్చిపోయాడు, వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు, ద్రోహం చేసిన సౌలు చచ్చిపోయాడు, పాపం చేసిన సౌలు చచ్చిపోయాడు. ఇప్పుడు మీకు ఒక మాట మీరు బాగా జ్ఞాపకం చేసుకొని గుర్తుపెట్టుకోండి, మనిషి చచ్చిపోయినా దేవుడు విడిచిపెట్టడం లేదు.
ఒక మనిషి పాపం చేసినప్పుడు చేసిన ఈ పాపానికి ఆ శిక్షను అతను చచ్చిపోయినా ఇతని శాపం వెంటాడుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏమండి, దావీదు పాపం చేశాడు. పాపం చేసినా అతను చేసిన పశ్చాత్తాపపడినా వదిలిపెట్టలేదు. అవి అనుభవించిన తర్వాతే ఇతని జీవితం ప్రారంభమయ్యింది. దేవుడు మనకిచ్చిన అదృష్టం ఏంటనుకుంటున్నారు? మనం పాపం ఎన్ని పాపాలు చేసినా ఇదిగో తప్పు అయిపోయింది నాయనా అని ఎప్పుడైతే నువ్వు ఒప్పుకున్నావో అప్పుడు అన్ని పాపాలను కొట్టివేసి నిన్ను ఒక నూతన సృష్టిగా దేవుడు క్రొత్త నిబంధనలో దేవుడు మనకిచ్చిన ఇది ఒక అదృష్టం. ఇది ఈ 3 సంవత్సరాల కరువుకి కారణం ఎవరు అని ఆలోచిస్తే ఈ గిబియోనీయులు తేలరు. ఈ గిబియోనీయులు ఎవరు అని ఆలోచిస్తే వీళ్ళు ఒక గిబియా అనే ఒక ప్రాంతానికి చెందిన కిరియతారీము అనే ప్రాంతానికి చెందినవారు. ఏ ప్రాంతం అంటే అది? కిరియతారీము. ఈ ప్రాంతానికి చెందినవారు. ఒకరోజు ఈ సౌలు ఇశ్రాయేలీయులందరూ కలిపి హాయి అనే ఒక పట్టణాన్ని పట్టుకుంటారు. ఈ పట్టణాన్ని పెద్ద పట్టణం అది, పెద్ద సివిలైజేషన్ అది. ఎప్పుడైతే ఆ పట్టణాన్ని పట్టుకున్నారో అప్పుడు ఈ గిబియోనీయులకి భయం పుట్టుకొని వచ్చి వీళ్ళు మారువేషంలో ఇశ్రాయేలు దగ్గరికి వస్తారు. ఎలా మారువేషంలో వచ్చారు? ఇదిగో కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసి ప్రయాణం చేసి వచ్చాం మేము, ఇదిగో మీ దగ్గరికి మీతో సంధి చేసుకోవటానికి మేము వచ్చాము అని ఎవరి దగ్గరకు వస్తారు అంటే ఇదిగో యెహోషువ అనే ఒక వ్యక్తి దగ్గరకు వస్తారు. ఒకసారి ఆ మాట చూద్దాం. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం.
ఏలయనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో ఎంచబడినది.
ఏలయనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో ఎంచబడినది.
అది హాయి కంటే గొప్పది.
అది హాయి కంటే గొప్పది.
అక్కడ జనులందరూ శూరులు.
అక్కడ జనులందరూ శూరులు.
అక్కడ యెరూషలేము రాజైన అదోని.
ఏమండి వీళ్ళకి ఈ గిబియోనీలు ఎవరండి? మహాశూరులు. విస్తారమైన సైన్యం ఉంది వీళ్ళకి. ఏమండి, కొద్ది సైన్యం ఉన్న హాయి పట్టణాన్ని ధ్వంసమైపోయింది. ఈ పట్టణం కంటే ఎక్కువ సైన్యం కలిగిన ఈ గిబియోనీయులు బలవంతులు, శూరులు, యుద్ధ ప్రవీణులు, ఇన్ని అర్హతలు కలిగిన వీళ్ళు ఇశ్రాయేలీయులకి లొంగిపోవటానికి, సంధి చేసుకోవటానికి వచ్చారు. ఏమండి, ఇంత గొప్ప బలవంతులే ఇశ్రాయేలీయులతో ఎందుకు సంధి చేసుకున్నారు? బలం లేని హాయి పట్టణం అనేది పతనం అయిపోయింది. కానీ బలమున్నవారు ఇశ్రాయేలీయులతో సంధి పెట్టుకున్నారు. ఎందుకని? వీళ్ళ వెనక, ఇశ్రాయేలీల వెనక బలమైన దేవుడు ఉన్నాడైనా.
మన బలం ఆయనకు సరిపోదు అని యెహోషువ దగ్గరికి వెళ్ళి మారువేషాల్లో వెళ్ళి మీరు మమ్మల్ని కాపాడాలి, రక్షించాలి అని ఒక ప్రామిస్ చేయించుకుంటారు, ఒట్టు పెట్టించుకుంటారు. వెంటనే యెహోషువ ఇశ్రాయేలు అందరూ కలిపి ఈ ప్రామిస్ చేసిన తర్వాత 3 రోజుల తర్వాత వీళ్ళు ఎవరు అనే సంగతి తెలిసిపోతుంది. వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చి, మీరెందుకు ఇంత ద్రోహాన్ని చేశారు మీరు అని దేవుడి మీద వీళ్ళను ఒట్టు పెట్టుకుని కాపాడతానని ఒక మాట ఇచ్చారు కదా, దానిని బట్టి ఈ గిబియోనీయులను దేవుడు కాపాడి కాపాడి దేవుడికి భయభక్తులు కలిగి బ్రతుకుతున్నారు కనుక వాళ్ళు ఆ ప్రాంతాలను విడిచిపెట్టి, వాళ్ళ సొంత ప్రాంతాలను విడిచిపెట్టి ఇదిగో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలతో గడపటానికి వీళ్ళు వచ్చారు కనుక వాళ్ళు వచ్చేటప్పుడు తన సొంత ప్రజలను విడిచిపెట్టారు, వాళ్ళ ఆస్తులను విడిచిపెట్టారు, వాళ్ళ బంధువులందరినీ విడిచిపెట్టి ఇదిగో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలతో ఉండడానికి వచ్చిన ఈ విధానాన్ని దేవుడు అర్థం చేసుకున్నాడు. అలా అర్థం చేసుకుని బెన్యామీనీయులు అనే ఒక యూదుల జాతికి సంబంధించిన ఒక భూభాగంలో వీళ్ళకి ఒక భూభాగాన్ని వీళ్ళకి ఇవ్వటం అనేది జరిగింది. ఏమండి, దేవుడంటే భయభక్తులు కలిగిన వారికి దేవుడు తన ప్రాంతంలో లేవీయులు చేసే ఈ సేవలో సగభాగాన్ని చేసే పని దేవుడు వీళ్ళకి ఇచ్చాడు. వీళ్ళకి ఎంతమంది భయభక్తులు కలిగి ఆలోచిస్తున్నారండి? ఏమండి, మనం దేవునికి భయభక్తులు కలిగి మనం ఉంటే దేవుడు మనకి ఇచ్చేది ఏంటి? దేవుని సేవ చేసే అదృష్టాన్ని దేవుడు మనకిస్తాడు. మన మీటింగ్స్లో చాలామంది పెడుతున్నాం కదండి, మన మీటింగ్స్ ఎంతమంది దేవుని పని ఉందండి అని వచ్చారండి? ఏమండి, ఎంతకాలం అంటే మనల్ని మనం మోసం చేసుకుని బ్రతికిపోతాం మనం. ఇదిగో ఎవరో రవికుమార్ గారు పెడుతున్నారు, అక్కడ మనం ఎందుకు వెళ్ళాలి? ఇదిగో ఫ్లెక్స్లు కట్టాలి, కర్రలు కట్టాలి, ఇవన్నీ ఎవరు చేసుకుంటారండి? రావటం అనేది అదృష్టం అండి. ఈరోజు మనం దేవుని పని చేసుకోవటానికి అవకాశమే లేదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఎలా? ఏమండి, ఎప్పుడైతే దేవునికి భయపడ్డారో, విధేయులుగా బ్రతికారో, వీళ్ళందరికీ దేవుడు లేవీయుల దగ్గర పని చేసుకునే అవకాశాన్ని దేవుడు ఈ గిబియోనీయులకి ఇచ్చాడు. ఇంత గొప్పగా దేవుడు ఆశీర్వదింపబడిన ఈ గిబియోనీయులను ఈ సౌలు ఏం చేశాడో తెలుసండి? తన సొంత ప్రజలైన ఇశ్రాయేలీలను ప్రేమించాడు, గిబియోనీలను చంపించేశాడు. ఇది సౌలు గిబియోనీయులకు చేసిన ద్రోహం. ఇది ఈ ద్రోహంతో దేవుడు ఆ మూడు సంవత్సరాల కరువును, భయంకరమైన కరువును తీసుకొచ్చాడు. అప్పుడు ఆలోచించి, ఇదిగో సౌలు కుటుంబం వారిని చంపేస్తే ఈ కరువు ఆగిపోతుందని సౌలుకు చెందిన ఉపపత్ని అయిన రిస్పాని ఆమెకు పుట్టిన ఇద్దరు పిల్లల్ని ఆమె కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటుంది. ఆమె ఆ పిల్లలే సర్వస్వం అనుకుంటుంది. ఇంకా భయంకరమైనది ఏంటంటే, ఈ రిస్పాను గురించి మీకు చెప్పాను మీకు నేను. ఈమె ఒక అత్యాచారానికి గురైపోయిన ఒక స్త్రీ, ఒక అభాగ్యురాలు. భార్యకు ఉండవలసిన లక్షణాలకి ఈమెకు లేవు. ఈమెకు ఆస్తులు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈమె ఒక బలహీనమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది, ఒక బానిస బ్రతుకు బ్రతుకుతుంది. అలాంటి తన పిల్లల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటున్న తన ఇద్దరి పిల్లల్ని దావీదు తీసుకుని వచ్చేసాడు. తీసుకొని వచ్చి దావీదుకు పుట్టిన కూతురు, మరొక కూతురు ఉంది, ఆ కూతురుకు పుట్టిన ఐదుగురిని, వీళ్ళ ఏడుగురిని తీసుకెళ్ళి ఒక పర్వతం మీద ఉరిదీసి చంపేస్తారు. ఇది మీకు జ్ఞాపకం చేశాను. అయినా ఇక్కడి నుంచి ఏం జరుగుతుందో తెలుసండి, ఈ ఏడుగురిని కొండ మీద ఉరి తీసేసిన తర్వాత కళ్ళ ముందే తన పిల్లల్ని ఉరిదీసి చంపేస్తుంటే తల్లి నిలబడి చూస్తూ ఉండిపోయింది. ఇది ఈ పరిస్థితి, ఈ సన్నివేశం మనకు ఎవరిని గుర్తు చేస్తుందండి? కళ్ళ ముందు యేసుక్రీస్తుని చంపుతుంటే తల్లి చూస్తూ ఉండిపోయింది. కానీ సౌలు చేసిన ఆ తప్పిదం అలా చూస్తూ ఉండిపోయిందే. కానీ అద్భుతమండి బాబు, నిజంగా తన పిల్లల్ని కళ్ళ ముందే ఉరిదీసి చంపేస్తుంటే ఈ శవాలను, ఈ మృతదేహాలను జంతువుల బారి నుండి, కానీ అలా కాపలా కాసుకుంటున్న ఈ విధానాన్ని దారులను తీసుకురండి, తీసుకురండి. ఇంకేం చేశాడు? సౌలు యొక్క కుటుంబంలో ఉన్న యాబేష్కులాదు అనే పట్టణస్థులు ఆ అవమానకరమైన చావు చచ్చిపోయాడు. ఎక్కడో ఒక రాజుకు జరగవలసిన సత్కారాలు ఆమెకు జరగలేదు. కానీ ఈమె త్యాగాన్ని దావీదు గారు చూసి సౌలు కుటుంబానికి గౌరవప్రదాన్ని తీసుకురావటం అనేది జరిగింది. ఏమండి, నేడున్న ఈ క్రైస్తవ సమాజంలో, ఈమె చేసిన దాన్ని దావీదు గారు చూశారు. వెంటనే సౌలు కుటుంబానికి ఉన్న ఈ పాపం అనే ఈ పశ్చాత్తాపం అనేది విమోచింపబడింది, గౌరవాన్ని తీసుకొని వచ్చింది. ఇది ఆలోచిస్తుంటే నాకు ఒక ఆలోచన వచ్చిందండి. నేడున్న క్రైస్తవ సమాజంలో అపవాది, శత్రువైన అపవాది, నేడున్న క్రైస్తవ విశ్వాసులు అందరూ చచ్చిపోయారు, మృతులైపోయారు, మృతులైపోయిన శవాలుగా మారిపోయారు. నువ్వు జీవించుచున్నావన్న పేరుంది కానీ నువ్వు మృతుడవే, మృతుడవే. క్రైస్తవ సమాజంలో విశ్వాసులు చచ్చిపోయారు. చచ్చిపోయిన విశ్వాసులను తినడానికి, అవిధేయులైన విశ్వాసులను తినడానికి అపవాది శత్రువు అక్కడ జంతువులు శవాలను కాపలా కాయడానికి ఆ స్త్రీ ఎదురు చూస్తుంటే, నేటి సమాజంలో చచ్చిపోయిన శవాలను పీక్కు తినకటానికి సాతాను అపవాది శత్రువుగా ప్రతి వ్యక్తిని కాపాడటానికి, నాశనం చేయటానికి అపవాది కంకణం కట్టుకుంది. ఏమండి, చచ్చిపోయిన శవాలుగా మనం కనపడుతున్నాం. శత్రువుగా ఎవరు కనపడుతున్నారు? అపవాది కనపడుతుంది. వీటి నుంచి మనల్ని కాపాడే కావలివాడు ఎవరండి? అక్కడ ఆ స్త్రీ కనపడుతుంది. ఇక్కడ ఎవరు కనపడుతున్నారు? ఎవరు మనల్ని శత్రువుల బారి నుంచి కాపాడుతున్నది ఎవరు? యేసుక్రీస్తు వారు. కానీ మనకేంటో మనకేం అర్థం కాదండి. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. సినిమా థియేటర్లోకి వెళ్ళారంటే నీ ఇష్టం, ఉండాలంటే ఉంటా, లేకపోతే పోతావు. అక్కడ ఒక టైం ఉంటుంది బయటకు వెళ్ళటానికి. కానీ మన సంఘాలు ఏంటో, దేవుని విధానం ఏంటో, దేవుని సంఘంలో మన జీవితం ఏంటో మనకు అర్థం కావటం లేదండి. ఏమండి, మనల్ని కాపాడుకుంటూ ఇదిగో అక్కడ రిస్ప కనపడుతుంది, ఇక్కడ ప్రపంచ మానవాళిని కాపాడటానికి యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు. మన కొరకు చచ్చిపోయిన మనల్ని బ్రతికించడానికి సిలువలో తన ప్రాణాన్ని బలి చేశాడు. ఇలాంటి త్యాగాన్ని ప్రపంచం గుర్తించిందంటారా? గుర్తించిందా? క్రీస్తు యొక్క త్యాగాన్ని, క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాన్ని ప్రపంచం గుర్తించిందంటారా? గుర్తించిందా? గుర్తించిందా? గుర్తించింది. మరి ప్రపంచం గుర్తించిన మహాత్యాగం అని చెప్పాం కదా. మరి యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని ప్రపంచం గుర్తించింది కనుకనే నేటి క్రైస్తవ సమాజంలో ఒక క్రీస్తు రాజ్యం అనేది ఏర్పడింది. ఇది ఒక శకపురుషుడని ఈ ప్రపంచం గుర్తించింది. కానీ ప్రపంచము గుర్తించని ఒక మహాత్ముని త్యాగం ఉంది. ఆ త్యాగమూర్తే పరలోకంలో ఉన్న దేవుడు. ప్రపంచము గుర్తించని మహాత్ముని త్యాగము ఎవరిని గుర్తించలేదండి? ఎవరిని గుర్తించలేదు? ఇదిగో ఈ ప్రపంచ మానవాళి పాపాలకు నాయనా నువ్వు వెళ్ళాలి నాయన. వెళ్ళిన వానిని ఈ భూమి మీద ఈ ప్రపంచం గుర్తించింది. ఆయనను కొంతమంది నమ్ముకుంటున్నారు. కానీ పంపిన వానిని ఎందుకు గుర్తించుకోవటం లేదు ఈ ప్రపంచం? ఏమండి, నువ్వు చచ్చిపోవాలి నాయనా అనగానే అలాగే నాయనా వెళ్ళిపోతాను, అనేక మంది నా సహోదరుల కోసం నేను ప్రాణం పెడతానని ఈ భూమి మీదకి వచ్చేసాడు. కళ్ళ ముందే తన కొడుకు చచ్చిపోతున్నా, ఏమండి, ఏ తండ్రి అయినా కళ్ళ ముందు చచ్చిపోతే అసలు భరించగలరా? కానీ ఈ తండ్రి భరించాడండి బాబు.
కానీ ఈ ప్రపంచము గుర్తించని ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆయనే మన పరలోకంలో ఉన్న తండ్రి. ఈ తండ్రి మనకి ఎన్ని చేస్తున్నాడండి. మనకి ఉదయం నువ్వు మంచం మీద నుంచి లెగుస్తున్నావంటే ఆయన కృపది. ఇదిగో బతుకుతున్నావంటే ఆయన కృపది. ఈరోజు క్రీస్తు మన కొరకు ప్రాణాలు ఇచ్చాడంటే ఆయన ప్రేమది. నువ్వు తింటున్నావంటే ఆయన ప్రేమది. నువ్వు పడుకుంటున్నావంటే ఆయన ప్రేమది. నువ్వు లెగుస్తున్నావంటే ఆయన ప్రేమది. ఇంత గొప్పగా దేవుడు నీ పట్ల చూపిస్తున్న నీ తండ్రిని గుర్తిపోయినా మనం ఇంకా బ్రతుకున్నాము అంటే కేవలం ఒకే ఒక విధానము. ఆ విధానం ఏంటనుకుంటున్నారో తెలుసా అండి? దేవుడు మనపై చూపించిన ఈ ప్రేమ కనీసం మనమైనా గుర్తించామా అంటే అది కూడా లేదు. ఒక ఫెయిల్యూర్ స్టీలుగా మనం ఉండాలి. ఇప్పటికీ ఆయన త్యాగాన్ని ఈ ప్రపంచము గుర్తించదు. ఒక మహాత్ముని త్యాగాన్ని గుర్తించని, ప్రపంచము గుర్తించని మహాత్ముని ఈ త్యాగం ప్రపంచము గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మనము గుర్తించకపోతే నష్టపోయేది మనము మాత్రమే. కనుక ఈ ఒక్క మాట మొట్టమొదటిగా మనం ఏమైతే చదువుకున్నామో